ఇది ఒక చిన్న భారతీయ ఊరు. Narrow streets, early morning mist, పిల్లలు స్కూల్కి పరుగులు, ఆటోలు వేగంగా పోతున్నాయి. రోడ్డ చివర ఒక చిన్న బైక్ మెకానిక్ షాప్. ఇక్కడే మొదలవుతుంది రుత్తిక్ కథ. రుత్తిక్ ఇంట్లో ఉదయం. తండ్రి ఓ వాచ్ మెకానిక్, చిన్న చిన్న గడియారాల్లో జీవితం గడిపే వ్యక్తి. తల్లి ఓ గృహిణి, మురిపాలుగా అల్పాహారం పెడుతుంది. రుత్తిక్ స్కూల్కి సిద్ధమవుతున్నాడు, కాని మనసు వేరే దిశలో. తరగతిలో రుత్తిక్ బోర్డు వైపు కాకుండా కిటికీ బయట చూస్తున్నాడు. ఓ బైక్ రోడ్డు మీద దూసుకుపోతుంది. అతడి మనసు అక్కడే. టీచర్ అరవట వినిపిస్తుంది, కాని అతడి కల శబ్దం గొప్పగా వినిపిస్తోంది. ఊరి చివర పాత మోటార్ ఆయిల్ వాసనతో నిండిన గ్యారేజ్. హుజుర్ అన్న అనుభవం ఉన్న మెకానిక్. రుత్తిక్ తొలిసారి షాప్లోకి అడుగు పెడుతున్నాడు. చేతిలో స్పానర్, మనసులో ఆశ, కాని కళ్ళలో తడబాటు. రోజులు మారుతున్నాయి. ఒక్కరోజు రుత్తిక్ పాత మోటార్ పార్ట్స్ తుడుస్తున్నాడు. హుజూర్ అన్నాని గమనిస్తున్నాడు. షాప్లోనే నిద్రపడుతున్నాడు. చేతికి గ్రీస్, ముఖాన నవ్వు. హుజూర్ చూసి సంతృప్తిగా తల ఆడిస్తున్నాడు. ఒకరోజు షాప్ దగ్గర బైక్ బ్రేక్ తాడుతో శబ్దంతో ఆగుతుంది. బైక్ మీద Indra. Sports bike, red hoodie, helmet తీయగానే పొడవాటి నల్ల జుట్టు, ఆత్మవిశ్వాసం మెరిసిపోతోంది. రుత్తిక్ ఆమె వైపు మౌనంగా చూస్తున్నాడు. గడియారాలు మారుతున్నాయి, సంబంధాలు ఎదుగుతున్నాయి. రుత్తిక్ ఇంద్రకి బైక్ పార్ట్స్ చెబుతున్నాడు. ఇంద్ర నవ్వుతుంది. రుత్తిక్ లోపల ఆ నవ్వు నిలిచిపోతుంది. ఒక రాత్రి షాప్ తలుపులు బద్దలైపోయాయి, టూల్స్ పోయాయి. రుత్తిక్ నేలపై కూర్చుని కన్నీళ్లతో చూస్తున్నాడు. అతడి డ్రీంలో పడిన విరుగు ఆ మూలలో మెరుస్తోంది. వెనక హూజూర్ అన్న చేతిపై చేయి వేసి నిలబడి ఉన్నాడు. మౌనం. ఒక రాత్రి రుత్తిక్ ఒంటరిగా రూఫ్ మీద కూర్చొని ఓ పేపర్లో తన కలను స్కెచ్ చేస్తున్నాడు. Ruthik Riders గారాజ్. అతడి కలలో అలసట లేదు. 5 ఏళ్ల కష్టం. 25వ ఏట ఓ కొత్త bike garage, Ruthik Riders garage. తండ్రి చేతుల మీదుగా ఫస్ట్ బైక్ డెలివరీ. అతని తల్లి ఇంద్ర అందరూ పక్కన. రుతిక్ కళ్ళలో ఆనంద కన్నీళ్లు. తండ్రి తల మీద చేయి వేసి, మీ కల నిజమైంది నాయనా అని అంటాడు. ఇప్పుడు రుతిక్ మెకానిక్ కాదు, గురువు, వైద్యుడు కాదు, కాని జీవితాలను మెరిపిస్తున్నాడు. తన గ్యారేజ్లో యువతకు శిక్షణ ఇస్తున్నాడు. వెనక గోడపై రాసి ఉంది, విజయం స్కూల్లో కాదు, కలల్లో మొదలవుతుంది. రుత్తిక్ నవ్వుతో చూస్తున్నాడు. ఇది ముగింపు కాదు, ఇది ప్రారంభం.
Hey friends, subscribe to our Pavan AI videos right now. Enjoy amazing stories and fun animated videos. Don't miss out. Click the bell icon immediately.